Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావలి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో వాగులు గెడ్డలు పొంగి ప్రవహించడంతో ప్రజల అప్రమత్తంగా ఉండాలని నాతవరం SI రామారావు ప్రజలను కోరారు. గత 3 రోజులుగా వర్షాలు కురవడంతో తాండవ జలాశయంలో భారీగా నీరు చేరుతుంది. దీంతో అప్రమత్తమైన అధికారులు సిల్వే గేట్ల ద్వారా సుమారు 7,800 క్యూసెక్కుల నీటిని 4 గేట్లు తెరచి తాండవ నదికి విడుదల చేశామని తాండవ DE Anuradha చెప్పారు. దీంతో తాండవ నది ఉధృతంగా ప్రవహిస్తుంది. అలాగే తుని నర్సీపట్నం రోడ్డులో గన్నవరం మెట్ట వద్ద దొంగ గడ్డ ఉధృతంగా రోడ్డుపై ప్రవహిస్తుండటంతో ఈ రహదారి గుండా వెళ్లే వాహనాలను నిలిపివేశారు. నర్సీపట్నం నుంచి తుని వెళ్లే ప్రయాణికులు మాకవరపాలెం మీదుగా వెళ్లాలని SI సూచించారు.
అద్భుతంగా ఉన్నాడు. ఊరికన్నా తెలివి వచ్చేసిన వాళ్ళు వచ్చేసుకుని ఫోన్ చేసినప్పుడు ఏదో ఏం చేస్తున్నాడు కాబట్టి నేను ఏం చేయలేదండి, ఆపుకుంటున్నాను.
అది మళ్ళీ దించేస్తాం పదండి, మాకు మా వాడు ఈత కొడతాడు.
ఆ?
ఏదో అటు అటు ఈ తక్కువ
ఈ నాతవరం మండలం మనకి గన్నవరం మెట్ట దాటిన తర్వాత తుని టు నర్సీపట్నంకి వెళ్ళే దారిలో వెదుర్లగడ్డ అని చెప్పేసి మనకి దొంగగడ్డ అని పిలుస్తాము. అది వర్షానికి బాగా పొంగుతుంది. దానివల్ల నర్సీపట్నం నుంచి తునికి వెళ్ళే మధ్యలో ఆ ట్రాఫిక్ కంప్లీట్గా ఆఫ్ చేయడం జరిగింది. ఎటువంటి రాకపోకలు కూడా జరగట్లేదు. ఎవరైనా నర్సీపట్నం నుంచి తుని వెళ్ళవలసిన వాళ్ళు వయా మాకవరపాలెం మీద నుంచి వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. అటు సైడ్ కోటవురట్ల రోడ్డు కూడా కొద్దిగా డ్యామేజ్ అయిందని విన్నాము. అదేవిధంగా తుని నుంచి నర్సీపట్నం వచ్చే వాళ్ళు కోటనందూరు వరకు ఎలవ చేస్తున్నాం వాళ్ళని. ఆ తర్వాత ఒక 3 అడుగుల మేర రోడ్డు మీద వాటర్ ఫ్లో అవుతున్న వల్ల కంప్లీట్గా ట్రాఫిక్ని మనం ఆఫ్ చేయడం జరిగింది. మళ్ళీ ఎప్పుడైతే వాటర్ లెవెల్ తగ్గుతుందో వెంటనే అప్పుడు మీకు ఇన్ఫార్మ్ చేస్తాము. ఆ తర్వాత రాకపోకలు సాగిస్తాము. అంతవరకు ఇటు సైడ్ రాకపోకలు ఆపవలసిందిగా మీడియా ద్వారా పబ్లిక్ను కూడా కోరుకుంటున్నాం మేము. అదేవిధంగా ఎవరైనా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నట్టయితే వాళ్ళు మాకు కొద్దిగా ఇన్ఫార్మ్ చేసినట్లయితే వాళ్ళని మనం రెస్క్యూ చేసి బయటికి తీసుకుని వస్తాము. వాటర్ లెవెల్ ఎలా పెరుగుతున్నందువలన పాకల దగ్గర పశువులు ఇవన్నిటికీ కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా రైతులను కూడా కోరుచున్నాము. కొద్దిగా ఇంకొక 2-3 అవర్స్ వరకు వాటర్ ఫ్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి అంతవరకు కొద్దిగా ఓపికతో సమయంతో ఉండాలని పోలీస్ తరపు నుంచి విన్నవించుకుంటున్నాను.
తాండవ జలాశయంలోనూ ప్రజెంట్ నీటి మట్టము 379.4 ఉందండి. ఇప్పుడు ఇన్ఫ్లోస్ 7,600 క్యూసెక్స్ వస్తుంది. మేము అవుట్ఫ్లో మొత్తం స్పిల్వే నుంచి 7,428 క్యూసెక్స్ విడిచిపెడతాం. మన అంటే ఒకేసారి విడిచిపెట్టకుండా దఫాదఫాలుగా విడిచిపెట్టడం జరుగుతుందండి. నెక్స్ట్ ఏంటంటే ఒకేసారి రెయిన్స్ ఆగిపోతే మళ్ళీ రిజర్వాయర్ కాకుండా ఒక లెవెల్ ఫిక్స్ చేసుకొని దానికి అనుగుణంగా ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఇవ్వడం జరుగుతుంది.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.